సిస్టర్స్, ఈరోజు మనం చూసేది 2 వెరైటీస్ అండి. ఒకటేమో మనకి డైలీ యూస్కి వీలయ్యే విధంగా ఉన్నటువంటి జార్జెట్ మెటీరియల్, అలాగే ఇంకొక వెరైటీ వచ్చేసి మనకి కుప్పడం ఫోల్డింగ్ పట్టులో. మొన్న ఆల్రెడీ సింగిల్ కలర్ తెప్పించామండి, అది వీడియోలో మనం చూపించేసాము, అయిపోయింది. తర్వాత మళ్ళీ సింగిల్ కలర్ వచ్చిందనమాట. ఇది మొత్తం ఒకటే కలర్ ఉంటుంది, గ్రేప్ కలర్కి కాఫర్ సల్ఫేట్ బ్లూ కలర్ అనమాట. కంచి కుప్పడం ఫోల్డింగ్ పట్టు. ఇది 999 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఈ రెండు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. నేను కట్టుకునింది తర్వాత నేను నుంచుని చూపిస్తాను అండి. దానికన్నా ముందు ఒకసారి ఇక్కడ ఉంది కదా, ఇంత మాత్రమే ఉంది అంటే 3 బండిల్స్ అంటే ఆల్మోస్ట్ మనకు ఒక 60 శారీస్ వరకు ఉన్నాయి. కనిపిస్తున్నాయా? ఇలా ఉన్నాయి. ఇక్కడ స్క్రీన్ మీద నంబర్స్ ఉన్నాయి కదా అండి, ఏదన్నా ఒక్క నంబర్కే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. స్కానర్ పెడతారు, స్కానర్కి పే చేసి ఆ స్కానర్ స్క్రీన్ షాట్, అదే స్క్రీన్ షాట్, ఆ పేమెంట్ స్క్రీన్ షాట్ తీసుకొచ్చి మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. పెట్టిన తర్వాత క్లియర్గా మీరే అడ్రస్ ఇచ్చేయండి. మా వాళ్ళు మళ్ళీ అడిగినా అడగకపోయినా మీరే అడ్రస్ ఇచ్చేసేయండి, ఓకేనా? వాళ్ళు పేమెంట్ చేయండి అని మీకు స్కానర్ పెట్టిన తర్వాత 5 మినిట్స్ వరకు మాత్రం మీ శారీ మేము హోల్డ్ చేసి పెట్టగలం. అంతకన్నా ఎక్కువ టైం కనుక మీరు పే చేయడానికి టైం పడితే కనుక ఒక్కసారి ఇన్ఫామ్ చేసిన తర్వాత ఉంటే అప్పుడు పే చేద్దరు కానీ. ఓకే, ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు చూపిస్తా. ఇవి మనకి అకీరా జార్జెట్స్ అండి. అకీరా జార్జెట్ ఇది చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే, చక్కగా సిల్కీగా ఉంటుంది అనమాట. మీకు అకీరా జార్జెట్ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది చాలా మంది సిస్టర్స్కి తెలుసు బాగా. ఒకసారి చూడండి, కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. మెటీరియల్ అయితే మాత్రం రెండు బ్రాండ్స్ మనం ఎక్కువ యూజ్ చేస్తాం. ఒకటి అకీరా అండ్ రెండోది వచ్చేసరికి మనకి వెన్నెలా జార్జెట్ ఉంటుంది. మొత్తం కూడా లైట్ వంగ పువ్వు కలర్ మీద చక్కగా మనకి grey colour, greyish blue colour, అక్కడక్కడ పింక్ కలర్, అక్కడక్కడ మెహందీ గ్రీన్ కలర్ యూజ్ చేస్తూ శారీ అంతా కూడా చాలా మంచిగా డిజైన్ చేశారు. ఈ శారీలో పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఓకే, శారీకి బ్లౌజ్ ప్లెయిన్ లాగా ఉంటుంది కానీ ప్లెయిన్ ఏమీ కాదు, ఫ్లవర్స్. కానీ మీకు లాంగ్ నుంచి చూడ్డానికి మాత్రం ప్లెయిన్ లాగా ఉంటుంది. దీని రేట్ ఇలా సపరేట్గా వేసాం కదా, ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంటుంది ఇది ఈ శారీ కాస్ట్. అలాగే మీ కింద డిస్క్రిప్షన్ ఉంటుంది, ఒకసారి చూడండి, చదవండి. మేము పెట్టే రూల్స్ ఏమైతే ఉన్నాయో అవి మీకు కింద ఉంటాయి. అంటే వీడియోలో నేను చెబితే ఇంత లెంత్ అయిపోతుంది, మీ డేటా అంతా అయిపోతుంది. ఒక్కసారి డిస్క్రిప్షన్ చూసారనుకోండి, మాకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ మీకు అర్థమైపోతాయి. ఎట్ the same time మాకు ప్యాక్ చేయడానికి మినిమం 2 డేస్ అయితే కావాలి కంపల్సరీ. ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఇంకొక రోజు ఎక్స్ట్రానే పడుతుంది. మినిమం 2 డేస్ అయితే ఇవ్వండి సిస్టర్, ఇవ్వకుండా ఆర్డర్ చేసుకోకండి, ఓకేనా? ఈ శారీ చూపించాను కదా, నేను నుంచి మళ్ళీ చూపిస్తా మీకు. పట్టు శారీ ఒకటి ఉంది, అది కూడా చూపిస్తా.
సిస్టర్స్, ఇది వచ్చేసి మనకి గ్రేప్ కలర్ అండి. గ్రేప్ కలర్లో మనకి శారీ అంతా కూడా చక్కగా బుటీస్తో ఇచ్చారు. పైన వచ్చేసరికి చిన్న జరీ వీవింగ్ బోర్డర్ ఉంటుంది. కింద వచ్చేసరికి పికాక్ బోర్డర్ ఇచ్చింది. ముస్లిం సిస్టర్స్కి నేను క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. కింద పికాక్ డిజైన్ అయితే వచ్చింది. మధ్యలో అంతా కూడా బుటీ మోడల్. బ్యాక్ మాత్రం సిస్టర్ చిన్న చిన్న బుటీస్ వచ్చిన చోట మాత్రం కంటిన్యూషన్ థ్రెడ్ ఉంటుంది. కొంచెం పెద్ద బుటీ వచ్చిన చోట మాత్రం మనకి కట్ వర్క్ మోడల్లో వస్తుంది. నేను స్టార్టింగ్లో ఎంత లెంత్ ప్లెయిన్ ఉంది అనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ మనం బ్లౌజ్ అండ్ పళ్ళు చూసేద్దాం. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి కాఫర్ సల్ఫేట్ బ్లూ కలర్. నేను ఒక చిన్న ప్రోమో చేశాను కదా, ఆ ప్రోమో చేసిన అంటే రేపు మార్నింగ్ వీడియో అండి అది అని చెప్పిన దాంట్లో కట్టుకున్నటువంటి శారీ అన్నమాట ఇది. క్వాంటిటీ చాలా తెప్పించాము. ప్లెయిన్ వచ్చేసరికి మనకి ఇక్కడ వరకు ప్లెయిన్ ఉంటుందండి. ఇంత కట్టంచు అనుకుంటారు అంటారు కదా, అది అన్నమాట ఇది. కలర్ కాంబినేషన్ మాత్రం గ్రేప్ కలర్ అండ్ మరూన్ కూడా కొంచెం మిక్స్ ఉంటుంది. Copper sulphate blue colour border, copper sulphate blue కలర్లో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు నుంచి చూపిస్తాను. నేను ఈ శారీ కట్టుకున్నాను కదా, ఒకసారి చూపిస్తాను చూడండి. శారీ అంతా లుక్ వైజ్ మీకు ఇలా చక్కగా పింక్ కలర్ ఫ్లవర్స్ హైలైట్ అవుతూ శారీ అంతా కూడా ఇలాగే వచ్చిందండి. కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ బోర్డర్ లాగా ఇచ్చారు. ఇన్ కేస్ మీరు కనుక స్టెప్స్ పెట్టుకుంటే లుక్ ఇలా ఉంటుంది. దీనికి బ్లౌజ్ అండ్ పళ్ళు ఇంతకు ముందు కూడా చూపించాను కదా, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అన్నమాట. వీడియో ఎండింగ్ వరకు చూసిన వాళ్ళందరూ కూడా ఈ శారీస్ మీకు నచ్చితే, మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. అంటే కొత్త వాళ్ళకి మనకి ఒక రివ్యూ లాగా యూజ్ అవుతుంది. అలాగే మీకు నచ్చితే కనుక లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. Love you all, thank you.